భగవన్నామం పలకడం మన చేతిలో లేదు, అది కూడా ఈశ్వరానుగ్రహం ఉంటే తప్ప పలకలేం. అందుకే పెద్దలైన వారెవ్వరూ నేను పలుకుతానని లేదు, ఈశ్వరా నా చేత పలికించని అడిగారు. గోపరాజు గారు రామదా దాశరథీ శతకం చేస్తూ హరునకు అవ్విభీషణునకు అద్రిచకున్ తిరుమంత్రరాజమై కరిగిన అహల్యకున్ ద్రుపద కన్యకునార్తి హరించు చుట్టమై బరగిన ఎట్టి నీ పతితపావన నామము నాదు జిహ్వపై నిరంతరము నటింపచేయుమిక దాశరథి కరుణాపయోనిధి అంటాడు. స్వామి, ఎంతమంది ఆశ్రయించినటువంటి గొప్ప నామము నీ నామము. అటువంటి వైభవోపేతమైనటువంటి ఆ భగవన్నామం నిరంతరము నా నాలుక మీద నర్తన చేసేటట్టుగా రామా నువ్వే అనుగ్రహించవయ్యా అని వేడుకున్నాడు మహానుభావుడు రామదాస్ గారు. శ్రీకాళహస్తీశ్వర శతకం చేస్తూ ధూర్జటి పవి పుష్పంబగు అగ్ని మంచగు ఆకోపారం భూమిస్థలంబగు శత్రుండతిమిత్రుడు విషము దివ్యాహారమౌ నిన్నగా అవనీమండలి లోపలం శివ శివేచ్ఛాభాషణ ఉల్లాసకిన్ శివా నీ నామము సర్వవస్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర అన్నాడు. భగవన్నామం చెప్పడానికి ఈ సమయం పనికిరాదండి అన్నది లేదు, ఎప్పుడైనా సరే భగవన్నామం చెప్పడానికి యోగ్యమే. అందుకే నారాయణం తనుత్యాగే శ్రీధరం ప్రియసంగమే దుస్వప్నే స్మర గోవిందం సంకటే మధుసూదనం కాననే నారసింహశ్చ పావకే జలశాయనం జలమధ్యే వరాహంచ పర్వతే రఘునందనం. ఏ ఏ ప్రాంతాలలో ఎక్కడెక్కడ ఉన్నప్పుడు ఏ నామం చెప్పాలో కూడా మనకి పెద్దలు నిర్ణయం చేశారు. నిద్రపోతూ ఉండగా పీడకలు వస్తే మంచం మీద ఉండి ఏమీ చేయకూడదు, అసలు మంచం దూష్యం. అటువంటిది పీడకలు వస్తే ఆ ఒళ్ళు చెమట్లు పట్టేసి అది తిన తాను అనుభవించినట్టుగా బాధపడిపోతుంటే లేచి పక్కకి కూడా రాలేడు, అంత భయాన్ని పొందేస్తాడు ఒక్కొక్కసారి. అప్పుడు ఏం చెప్పాలన్నారు, మంచం మీద ఉన్నాడన్న బెంగ కూడా లేదు. దుస్వప్నం కలిగితే గోవిందా గోవిందా గోవిందా, దుస్వప్నే స్మర గోవిందం సంకటే మధుసూదనం. ఎప్పుడైనా సంకట స్థితి కలిగితే మధుసూదన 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 అనాలి. సంకటే మధుసూదనం కాననే నారసింహంచ. ఎప్పుడైనా అరణ్యంలో వెడుతుంటే నరసింహస్వామిని తలుచుకోవాలి. పావకే జలశాయినం. ఎప్పుడైనా అగ్నిహోత్రానికి దగ్గరగా ఉన్నప్పుడు జలశాయినం, నీటిలో పడుకున్నటువంటి ఆ స్వామిని, శేషశయనం మీద పడుకున్నటువంటి శేషసాయిని తలుచుకోవాలి. పర్వతే రఘునందనం. ఏదైనా కొండ ఎక్కేటప్పుడు రామచంద్ర ప్రభువుని జ్ఞాపకం చేసుకోవాలి. భగవన్నామం ఎప్పుడూ విడిచిపెట్టడానికి వీలు లేనిది అనడానికి మీకు నేను రెండు సందర్భాలు చూ చూపిస్తా, పవిత్ర హృదయంతో అర్థం చేసుకోండి.
శ్రీధరే ప్రియ సంగమం, ఆఖరికి భార్యా సంగమ సమయంలో శ్రీధరా అనాలి. శరీరాన్ని విడిచిపెట్టేస్తున్నాను, ఇక ఊపిరి అందట్లేదు అనుకుంటే నారాయణం తనుత్యాగే నారాయణ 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 అనుకోవాలి. భగవన్నామం పట్టుకోవడానికి వీలు లేదన్న సమయం ఎక్కడుంది నాకు చెప్పండి? అసలు నిజానికి జీవితమంతా భగవన్నామంతోనే ముడిపడిపోవాలి. ఆ భగవన్నామాన్ని విడిచిపెట్టడానికి వీలు లేదు. అంత గొప్పదైనటువంటిది కాబట్టే మిగిలినటువంటి వాటిని పట్టుకోవాలి అంటే ఉచ్చారణ దోషం లేకుండా ఉండాలి. కానీ భగవన్నామం చెప్పేటప్పుడు కించిత్ ఉచ్చార ఉచ్చారణ దోషం వచ్చినా దోషం రాదు. అందుకే అపశబ్దంబుల కూడియున్ హరి చరిత్రాలాపనముల్ సర్వపాప పరిత్యాగము చేయు కావున హరిన్ భావించుచున్ కీర్తించుచున్ జపముల్ చేయుచు వీనులన్ నిలుచు నశ్రాంతంబు కీర్తించుచున్ తపసుల్ సాధులు ధన్యులౌదురు కదా తత్వజ్ఞ చింతింపుమా అన్నాడు నారదుడు వ్యాసుడితో మాట్లాడుతూ. భగవన్నామాన్ని పలుకుతూ నిద్రలేస్తూ భగవన్నామం, పూజ చేస్తూ భగవన్నామం, అటు ఇటు తిరుగుతూ భగవన్నామం, భోజనం చేస్తూ భగవన్నామం, నిద్రపోయే ముందు భగవన్నామం, నిద్రలేస్తూ భగవన్నామం. నిద్ర లేస్తూ నోటి వెంట రావలసినది భగవన్నామం. శ్రీహరి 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 అంటూ లేవాలి. మూడు మాటలు శ్రీహరి అని నిద్ర లేవాలి. నిద్రపోయేటప్పుడు పదకొండు మాటలు శివ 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 అంటూ పదకొండు మాటలు శివనామం చెప్పి నిద్రపోవాలి. అసలు జీవితంలో భగవన్నామానికి చోటు లేని సమయం ఎక్కడుంది? ఎప్పుడూ భగవన్నామమే. ఆ భగవన్నామం పలకడానికి అర్హత కలిగినటువంటి జన్మ ఒక్క మనుష్య జన్మ. అందున శ్రీరామనామం తారకనామం. తారకనామము అంటే జనన మరణ సముద్రము నుంచి గట్టెక్కించగలిగినటువంటి నామం ఏది ఉంటుందో దానిని తారకనామము అని పిలుస్తారు. అంత గొప్ప తారకనామం శ్రీరామనామం. శ్రీరామనామం తారకనామం అని నేను కాదు నిర్ణయించింది, మహాత్ములైనటువంటి వారు నిర్ణయించారు. ఒక్క విషయం మీరు బాగా పరిశీలించండి. వశిష్ఠుడు బ్రహ్మర్షి, ఆయన కర్మ కాలిందండి. దశరథ మహారాజు గారి ఇంట్లో కౌసల్య సుమిత్ర కైకేయికి పురుడొస్తే వాళ్ళ పిల్లలకి బాలసార చేసి పిల్లలు పెట్టడానికి, పిల్లలకి పేర్లు పెట్టడానికి కాదు. బ్రహ్మర్షి అయినటువంటి వశిష్ఠుడు అద్వైత గురు పరంపరలో ఒకడుగా కీర్తింపబడతాడు. నారాయణం పద్మభువం వశిష్ఠం తత్పు శక్తించ తత్పుత్ర పరాశరంచ వ్యాసం శుకం గౌడపాదం మహాంతం అని కీర్తిస్తాం. అటువంటి వశిష్ఠ మహర్షి దశరథ మహారాజు గారి కడుపున పుట్టినటువంటి నలుగురు పిల్లలలో పెద్దవాడైన వాడికి రామ అని పేరు పెట్టాడు. ఎందుకు పెట్టాడు?
ఆయనకి సరదా పుట్టి పెట్టలేదు. నరుల యొక్క కీర్తి నిలబెట్టడానికి వచ్చింది రామావతారం. నరుడు ధర్మాన్ని అనుష్ఠానం చేస్తే ఎంత గొప్పవాడు కాగలడో నిరూపణం చేయడానికి వచ్చినటువంటి నామం, వచ్చిన అవతారం రామావతారం. అందుకే తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నామమికే తిథౌ నక్షత్రే తిథి దైవత్యే సోచ్చ సంస్థేషు పంచషు గ్రహేషు కర్కటే లగ్నై వక్పతాం బిందునా సహా ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం అంటారు వాల్మీకి మహర్షి. పన్నెండు నెలలు కౌసల్యా గర్భవాసం చేసి తల కిందకి పెట్టి కాళ్ళు పైకి పెట్టి అమ్మ యొక్క మలమూత్రముల మధ్యలో పిండ రూపంలో పెరిగి పెద్దవాడై అమ్మ యొక్క కడుపులోంచి బయటికి వస్తే తప్ప తాను నరుడు కాడని, నరుడైతే తప్ప రావణ సంహారం చేయడానికి వీలు లేదని ధర్మానుష్ఠానం చేసినటువంటి నరుడు ఎంత గొప్పవాడు కాగలడో నిరూపించే నరజన్మ యొక్క వైభవాన్ని నిరూపించడానికి వచ్చినటువంటి అవతారం రామావతారం. అటువంటి రామావతారానికి పేరు పెట్టడానికి వశిష్ఠ మహర్షి ఏదో కాకతాళీయంగా పేరుంచలేదు. సమస్త మనుష్య కోటిని దృష్టిలో పెట్టుకున్నాడు, రాబోయే యుగాల్ని దృష్టిలో పెట్టుకున్నాడు. అప్పటికి త్రేతాయుగం నడుస్తోంది, ఇక ధర్మం మెల్లిమెల్లిగా తగ్గిపోతుంది. తర్వాత ద్వాపరయుగం వస్తుంది, తర్వాత కలియుగం వస్తుంది. త్రేతాయుగంలోనే రామావతారం వెళ్ళిపోయింది. కానీ తర్వాత ద్వాపరయుగం వచ్చినా, తర్వాత కలియుగం వచ్చినా ఇప్పటికీ ప్రతి గ్రామంలో ప్రతి వీధిలో రామాలయం ఉంటుంది. రామాలయం లేని వీధి, రామనామం చెప్పని మనిషి, రామకథ తలవనటువంటి కుటుంబం లోకంలో.